కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో స్పెషల్ శానిటైజేషన్ డ్రైవ్ పనులలో భాగంగా గ్రామాలలో రోడ్లను ఊడ్చుట, చెత్త కుప్పలు తీయుట, మురికి కాల్వలను శుభ్రం చేయుట వంటి పనులు గ్రామ సెక్రటరీ రమేష్ మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది కోర్బార్ సిద్ధరాములు, పారిశుద్ధ్య కార్మికులు శుభ్రం చేయించటం జరిగింది. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రమేష్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం కలెక్టర్ ఆదేశాల మేరకు గ్రామాలలో స్పెషల్ శానిటైజేషన్ ఈ నెల 7 నుండి 10 వరకు రోజువారీ కార్యక్రమాలు కొనసాగుతాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రమేష్, గ్రామ పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులందరూ పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 7/2/23 నుండి 15/2/24 వరకు స్పెషల్ డ్రైవ్ శానిటేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు బీబీపేట గ్రామంలో మా గ్రామ పంచాయత్ సిబ్బందితో స్పెషల్ డ్రైవ్ శానిటేషన్ ప్రోగ్రాం చేయబడుతున్నది. ఈ విధంగా వారం కంటిన్యూషన్ చేస్తాం. రోజువారీ కార్యాచరణ భాగంగా ఒకరోజు పైప్ లైన్ లీకేజీల కార్యక్రమం ఏర్పాటు చేయడము, శ్రమదానము, వాటర్ ట్యాంకులు ఓహెచ్ఎస్ఆర్ క్లీనింగ్ చేయడము, ఈ విధంగా కంటిన్యూషన్ వారం రోజులు ఈ ప్రోగ్రాము విజయవంతం చేస్తామని ఆదేశాల కోరుకుంటున్నాం.